Hello all, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇంకా ఎవరికైనా రియూనియన్ అండ్ థర్డ్ పార్టీకి సంబంధించి అండ్ జాబ్కి సంబంధించి ప్రమోషన్కి సంబంధించి ఏవైనా రెమెడీస్ కావాలి అనుకున్నా కూడా మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అండ్ మీ పర్సన్ మీ విషయంలో తీసుకున్నటువంటి రాంగ్ స్టెప్ ఏంటి, ఓకే, ఆ రాంగ్ స్టెప్ వల్ల మీరు ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి. Okay, so as per అమావాస్య ఎనర్జీస్ ప్రకారం మీ పర్సన్ ఆలోచనలు, థింకింగ్స్, ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, సో ఇది ఒక general reading and timeless reading అండి. ఓకే, ఎవరైనా చూడవచ్చు అండ్ ఏ టైంకైనా చూసుకోవచ్చు. ఇక్కడ twenty to thirty percent points కనుక మీకు మ్యాచ్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకు ఎయిటీ పర్సెంట్ వర్తిస్తుంది అని అర్థం చేసుకోండి. అండ్ మీకు క్లియర్గా ఆన్సర్ తెలియాలి మీ ప్రాబ్లమ్కి అండ్ మీ మైండ్లో ఏవైతే డౌట్స్ ఉంటాయో అవి మీరు క్లియర్ చేసుకోవాలి అనుకుంటే మీ పేరు మీద మాత్రమే తీసుకునే రీడింగ్ మాత్రమే మీకు వర్తిస్తుంది. దాన్ని బట్టినే మీరు డిసిజన్స్ తీసుకోండి. జనరల్ రీడింగ్ చూసేసి మీరు మాకు ఇది జరగలేదు అంటే అది మీరు చేసే మిస్టేక్. ఓకే, ఎప్పుడైనా కానీ మీ పేరు మీద తీసుకునే రీడింగే మీకు వర్తిస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి, ఇది మీ రీడింగ్ లాగా మీరు ఫీల్ అవ్వకండి. ఓకే, సో ఇక్కడ చూసే వాళ్ళు మేల్స్ అయితే ఇది ఫీమేల్ రీడింగ్, ఫీమేల్స్ అయితే ఇది మేల్ రీడింగ్. రెజొనేట్ అవ్వాలని వాళ్ళు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి. ఓకే, Okay, so చూద్దాం మీ పర్సన్ యొక్క energies. So nine of pentacles, ace of wands and eight of swords and four of cups, the world card and eight of cups and three of cups, two of swords. So the moon card వచ్చింది. Okay, and page of pentacles reverse వచ్చింది. ఓకే, త్రీ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఓకే, సో ఈ కార్డ్ని మనం క్లారిఫై చేద్దాం ఒకసారి. So three of cup clarification. Yes, ఇక్కడ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఫ్యామిలీలోనే ఉన్నారండి. ఓకే, సో థర్డ్ పార్టీకి సంబంధించి ఎవరున్నారు ఎక్కువగా అంటే ఇక్కడ ఫ్యామిలీలోనే ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఓకే, సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే ఇక్కడ మీ పర్సన్ మైండ్ని డిస్టర్బ్ చేస్తున్నటువంటి వాళ్ళు అండ్ ఆ మాటలు ఈ మాటలు చెప్పి ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళలో ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. Family members and work location చోట అండ్ అలాగే రిలేషన్స్ చోట ఇలాంటి వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు ఇన్ఫ్లుయెన్స్. ఓకే, సో ఇక్కడ టూ ఆఫ్ స్వోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. సో టూ ఆఫ్ స్వోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. మీ పర్సన్ ఎక్కడో క్రాస్ రోడ్లో ఇరుక్కుపోయి ఉన్నారు. సో ఏ ఆలోచనలు అనేవి గందరగోళం అవుతున్నాయి. మీ పర్సన్ డిసిజన్ తీసుకోవడానికి కొంచెం కష్టపడుతున్నారు. అది ఏ విషయంలో అనేది క్లారిఫై చేద్దాం. Okay, so two of swords clarification universe. Yes, ఇక్కడ మీ పర్సన్ చాలా సఫర్ అయితే అవుతున్నారు కొన్ని విషయాల్లో. సో ఇక్కడ ఎందుకు డిసిజన్స్ తీసుకోలేకపోతున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ ఒక వర్క్ మీద ఒక సక్సెస్ మీద ముందుకెళ్దామన్న ప్రతిసారి ఎవరో మీ పర్సన్ని ఆపేస్తున్నారు, ముందుకెళ్ళనివ్వడం లేదు. అదొక అడ్డంకిలాగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, సో దాన్ని ఏ విధంగా కనిపెట్టాలి అనేది మీ పర్సన్కి అర్థం కావడం లేదు. ఓకే, ఏ సిచ్యువేషన్స్ కూడా అనుకూలంగా లేవు, అన్నీ అనుకూలంగా ఉన్నట్టే ఉంటాయి, కానీ ఎవరో ఏదో తనని ఫోర్స్ఫుల్గా ఆపుతున్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అది ఏంటి అనేది ఇంకా మీ పర్సన్ క్లియర్గా గ్రహించలేకపోతున్నారు. ఎక్కడి నుంచి మిస్టేక్ ఉంది, ఎవరు నన్ను ఆపుతున్నారు, ఎక్కడ నేను స్టక్ అయిపోతున్నాను, ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ సరైన సమాధానం అయితే దొరకట్లేదు మీ పర్సన్కి. అందుకే డిసిషన్స్ అనేవి డిఫికల్ట్ అవుతున్నాయి మీ పర్సన్కి డే బై డే తీసుకోవడానికి. ఓకే, సో డిసిజన్ అనేది తీసుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ మీ పర్సను మీ విషయంలోనూ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరేమైనా మీ పర్సన్ని స్టాప్ చేస్తున్నారా, మీరేమైనా మీ పర్సన్ని వెనకల నుంచి ఏమైనా మీ పర్సన్ చెడు కోరుకుంటున్నారా అనే స్టేజ్లో ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ విషయంలోనే కాదు, ఇంకా ఎవరు ఉన్నారు మీ పర్సన్ చుట్టూ, మీ పర్సన్ చెడు కోరుకునేటువంటి వాళ్ళు, ఎందుకు మీ పర్సన్ ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఏం సాధించాలన్నా కూడా ఏదో వెనక్కి ఒక శక్తి లాగుతుంది అన్నట్టుగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. తన చుట్టూ ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ, ఎవరో నన్ను బలవంతంగా ఏదో ఒక పనులు చేపిస్తున్నారు, ఫోర్స్ చేపిస్తున్నారు, నాకు నచ్చకపోయినా నేను కొన్ని పనులు చేస్తున్నాను, అలాంటి సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి కనిపిస్తున్నాయి. అందుకే మీ పర్సన్ ఒక పని అనుకుంటే అది చేయలేకపోతున్నారు, ఏ డిసిజన్ తీసుకోలేకపోతున్నారు. గందరగోళం, మైండ్ మొత్తం గందరగోళం, ఆలోచనలు అనేవి స్థిరంగా లేవు, స్టాండర్డ్గా లేవు. ఈరోజు ఒక ఆలోచన చేస్తే రేపు ఒక ఆలోచన చేస్తారు. సో ఈ విధంగా మీ పర్సన్ మెంటాలిటీ అయితే ఉంది. ఓకే, సో దీనికి క్లారిఫికేషన్ కార్డ్ ఇది. ఓకే, ఇంకొకటి ఇక్కడ the moon card. Okay, ఇక్కడ చాలా సీక్రెట్స్ అండ్ రహస్యాలు మిస్టీరియస్గా ఉంటున్నారు కొంతమంది మీ పర్సన్స్. అంటే మీ పర్సన్స్ ఏవి కూడా మీకు షేర్ చేయరు, ఏది కూడా మీకు చెప్పరు, చాలా విషయాలు దాచిపెట్టి ఉన్నారు. అది మీకు కూడా తెలుసు, బట్ ఆ విషయాలు ఏవి అనేది మీరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ చేసినటువంటి మిస్టేక్ ఏంటి అంటే ఏది కూడా ఆలోచించకుండా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు, ఎవరి మాటలు నిజము ఎవరి మాటలు నిజం కాదు, వాళ్ళు చెప్పే దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, దానికి సాక్ష్యం ఏంటి అనేది ఇవన్నీ మీ పర్సన్ అస్సలు ఎక్స్ ఆలోచించట్లేదు, అస్సలు ఆలోచించట్లేదు మీ పర్సన్. ఓకే, ఒక బ్లైండ్గా ఒక ట్రాప్డ్ సిచ్యువేషన్, అంటే అవతల వాళ్ళ మాటలకి మ్యానిపులేషన్ అయిపోయారు మీ పర్సన్. బాగా మ్యానిపులేట్ చేశారు మీ పర్సన్, మాటలతోనే మ్యానిపులేట్ చేశారు, మీ పర్సన్ మాటలకి పడిపోయారు. ఓకే, సో చాలా విషయాలు అయితే సీక్రెట్గా ఉంచుతున్నారు. అండ్ మనీ విషయంలో కావచ్చు, సో మనీ ఎందుకు ఖర్చు పే చేస్తున్నారు అనే విషయం మీకు ఇంతవరకు తెలియదు, బట్ డబ్బులు మాత్రం ఖాళీ అయిపోతూ ఉంటాయి. విపరీతమైనటువంటి అప్పులు కూడా చేస్తున్నారు మీ పర్సన్, విపరీతమైనటువంటి అప్పులు కూడా చేస్తున్నారు. కానీ ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారు అన్న విషయాలు ఏవి మీకు తెలియట్లేదు. ఓకే, సో ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. ఓకే, మీ పర్సన్ బాగా ట్రాప్ అయిపోయి ఉన్నారు, చిక్కుకుపోయి ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు మీ person. So eight of swords clarification universe. Okay, wheel of fortune వచ్చింది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఎందుకు అలా స్టక్ అయిపోయి ఉన్నారు, ఇప్పుడు ఎందుకు చిక్కుకుపోయి ఉన్నారు అంటే ఇక్కడ కర్మ అనేది మిమ్మల్ని మీ పర్సన్ ఎంతైతే బాధ పెట్టారో, మిమ్మల్ని ఎంతగా అయితే అవమానించారో, ఎంతగా అయితే నిందలు వేశారో దానికి ప్రతిరూపమే ఈ కర్మ సిచ్యువేషన్ ఇప్పుడు అనుభవిస్తున్నారు మీ పర్సన్. ఓకే, ఒకప్పుడు మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, చాలా అబద్ధాలు మోసాలతో ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అదే స్టేజ్కి వచ్చేసారు. ఓకే, సో ఇది ప్రతి ఒక్కరికి అని చెప్పలేము, ఎవరికి వర్తిస్తే వాళ్ళు తీసుకోండి, సరేనా. ఇక్కడ మీ పర్సన్ ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. ఎవరి దగ్గర నుంచి అంటే ఈ థర్డ్ పార్టీ దగ్గర నుంచి కర్మ అనేది అయితే వీళ్ళు ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకు రీడింగ్ చూసే వరకు కూడా తెలియదు ఇక్కడ ఏ సిచ్యువేషన్లో మీ పర్సన్ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు అంటే కేవలం థర్డ్ పార్టీ వల్ల. థర్డ్ పార్టీ వాళ్ళ మాటలు విని ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు అండ్ వేరే కనెక్షన్ కూడా వస్తుంది, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఎందుకు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసి రిలేషన్షిప్ మధ్య ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ ఏ ఫ్యామిలీలో అయినా సరే, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే ఇది కామన్గా ఉంటుంది సిచ్యువేషన్. ఓకే, సో వాళ్ళకి తెలియకుండానే అంటే ఇప్పుడు ఇంపార్టెన్స్ ప్రయారిటీ మీద డిపెండ్. ఓకే, ఒక పర్సన్ మీద మనము ఇంపార్టెన్స్ ఎక్కువగా ఇస్తున్నాము, ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాము అంటే కొంతమంది తట్టుకోలేరు. ఆ బాధ, ఆ పెయిన్తో వాళ్ళు అలా చేస్తారే కానీ రియల్గా వాళ్ళ మనసులో ఎలాంటి దురుద్దేశం ఉండదు. ఇప్పుడు ఒక పర్సను సడన్గా వాల్యూస్ మారిపోయాయి, ప్రయారిటీ చేంజ్ అయిపోయింది, ఇంపార్టెన్స్ వేరే వ్యక్తికి ఇస్తున్నారు అంటే యువతల వాళ్ళు తీసుకోలేరు. అలా ఎవరైతే తీసుకోరో ఆ రిలేషన్షిప్ మధ్య situations, bad situations and fighting situations create చేస్తారు. అప్పుడు మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్స్ అనేవి, అప్పుడు మీ ఇద్దరి మధ్య గొడవలు అనేది స్టార్ట్ అవుతాయి. దానివల్ల మీరు కనెక్షన్ అనేది డివైడ్ అవుతుంది అండ్ డిస్టెన్స్ పెరుగుతుంది మీ ఇద్దరికి. అప్పుడు ప్రయారిటీస్ తగ్గిపోతాయి, ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది, ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది రిలేషన్షిప్లో. ఇది చూసి ఎవరికైతే ప్రయారిటీ ఇవ్వలేదు మీ పర్సను వాళ్ళకు అక్కడ ప్రయారిటీ వస్తుంది, మీ మీద నెగ్లెక్ట్, కేర్లెస్ అవుతుంది, మీ మీద ఇష్టం వెళ్ళిపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ చూడడానికి ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. మీ మీద తగ్గించేయాలి మొత్తానికి, వాళ్ళ మీద వాళ్ళ మాటలు వినుకుంటూ వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకుంటూ ఉండాలి. అది ఇక్కడ మెయిన్ టార్గెట్. ఓకే, సో అలా చేసినందుకే ఇక్కడ మీ పర్సన్కి కర్మ అనేది రిటర్న్ అవుతుంది. కర్మ అనేది రిటర్న్ అవుతుంది. ఎందుకు ఇప్పుడు మీ పర్సన్ ఇప్పుడు ఎలాంటి డిసిషన్స్ తీసుకోలేకుండా ఉన్నారు. ఓకే, సో ఇక్కడ టూ స్పోర్ట్స్, ప్రతి విషయంలోనూ ఏదో ఒక ఆప్షన్ వస్తుంది. సో ప్రతి విషయంలోనూ మీ పర్సన్ ముందుకు డైరెక్ట్గా వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి లాగుతున్నారు ఎవరో. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ సక్సెస్ని ముందుకు వెళ్ళనివ్వరు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ సక్సెస్ అయిపోతే ఇంకా వీళ్ళ మాటలు ఎక్కడ వినరో అన్న భయాలు కూడా ఉన్నాయి. సక్సెస్ అవ్వడం ఇష్టం లేదు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో. ముందుకు వెళ్ళిపోతే మీ పర్సన్ ఎక్కడ మాట వినకుండా వెళ్ళి అయిపోతారో, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు అన్న ఒక పర్సను ఎప్పుడైతే డౌన్ ఉంటారో అప్పుడే వాళ్ళు అడ్వైజ్ ఇచ్చినా తీసుకుంటారు, అండ్ అలాగే ఎలాంటి గైడెన్స్ చేసినా కూడా తీసుకుంటారు, ఏం చెప్పినా కూడా వింటారు. ఎప్పుడైతే మనం పైకి వెళ్తాము అంటే అందలేనంత, లేకపోతే మంచి శాలరీస్తో మంచి జాబ్లో మంచి పొజిషన్లో కనుక ఉన్నట్లయితే సో మన మైండ్ ఆటోమేటిక్గా బిజీ అయిపోతుంది. కాబట్టి ఎవరిని పట్టించుకోరు అప్పుడు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడొస్తాయో అని భయపడి ఇక్కడ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ పర్సన్ని వెనక్కి లాగుతూ ఉంటారు. ఇన్ కేస్ మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వ, ఇన్ కేస్ మీ పర్సన్ అన్నిటినీ అడ్డుకొని ముందుకు వెళ్ళాలన్నా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ని ప్రయోగించి కావాలి అంటే మీ పర్సన్ని స్టాప్ చేపిస్తారు. మీ పర్ మీ పర్సన్ అనుకున్న పని ఏది కూడా జరగకూడదు, మీ పర్సన్ ఇలాగే ఉండాలి, ఇలాగే బతకాలి, మా మాటల్లోనే ఉండాలి, మేము చెప్పినట్టే చేయాలి, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీ పర్సన్ మీద. ఓకే, అండ్ ఇక్కడ చాలా వరకు ఫీమేల్ క్యాండిడేట్స్ కనిపిస్తున్నారు, ఫీమేల్ పర్సన్ అయితే కనిపిస్తున్నారు వాళ్ళు కూడా. అండ్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, అండ్ అదర్ కనెక్షన్కి సంబంధించి ఇక్కడ ఎవరైతే సింగిల్గా ఉంటారో, అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి డివోర్స్ అయిపోయి ఉంటారు కదా, సో అలాంటి అలాంటి ఫీమేల్ క్యాండిడేట్స్ కొంతమంది ఉన్నారు థర్డ్ పార్టీకి సంబంధించి మీ పర్సనల్ లైఫ్లో. ఓకే, సో అంటే ఎక్కువ కనిపిస్తున్నది మనకి ఫీమేల్ క్యాండిడేట్స్. ఓకే, అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. ఓకే, సో మీ పర్సన్ ఇప్పుడు ఒంటరి అనే ఫీలింగ్ వచ్చేసింది. ఇప్పుడు మీ పర్సన్కి తోడుగా ఎవ్వరూ లేరు, బాగా ఎమోషనల్ అవుతున్నారు. Okay, so four of cups clarification universe. చూడండి, టూ ఆఫ్ పెంటికల్స్. ఏది కూడా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, ఎటువైపు కూడా డిసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. మీ పరిస్థితి, మీ పర్సన్ పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి మీరే. మీ పర్సను ఇక్కడ ఎవరు మీ పర్సన్ లైఫ్లో డిస్టర్బ్ చేస్తున్నది, మీ పర్సన్ లైఫ్లో ఎవరున్నారు, ఎవరి వల్ల నాకు మంచి జరుగుతుంది, ఎవరి వల్ల చెడు జరుగుతుంది అనేది కూడా ఇక్కడ తేల్చుకోలేకపోతున్నారు మీ పర్సన్. ఇక్కడ బాధని, సంతోషాన్ని దేన్ని కూడా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు.
అది మీ పర్సన్ ఇక్కడ ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఆలోచనలు స్థిరంగా లేవు, గాల్లో ఆలోచిస్తూ ఉంటారు, గాల్లో లెక్కలేస్తూ ఉంటారు ఈ పర్సన్. ఒంటరిగా కూర్చోవడం, ఎక్కువ మాట్లాడకపోవడం, ఎవరైనా మాట్లాడిస్తే కోపం ఎక్కువగా పడటం, ఇవన్నీ నెగటివ్ ఎనర్జీస్ కిందకు వస్తాయి. ఓకే, అండ్ ఎక్కడికైనా వెళ్ళిపోయారు అంటే కనీసం మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు. కానీ one or two days, three days, five days అయినా సరే మీ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు. అంత సైలెంట్గా వీళ్ళు ఎక్కడ వెళ్తారో తెలీదు, ఎప్పుడు వస్తారో తెలీదు, ఇలాంటి ఎనర్జీస్తో అయితే ఉన్నారు. అండ్ the moon కార్డ్ని క్లారిఫై చేద్దాం. ఓకే, the moon కార్డ్ని క్లారిఫై చేద్దాం. సో the moon card ప్రకారం చూసుకుంటే మీ పర్సన్ చాలా రహస్యాలు మెయింటైన్ చేస్తున్నారు, చాలా విషయాలు మీతో చెప్పట్లేదు. So queen of cups, yes, third పార్టీకి సంబంధించిన మీ పర్సన్ ఎక్కువగా రహస్యాలు అనేది మెయింటైన్ చేస్తున్నారు, సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ బాగా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో. ఓకే, సో ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అండ్ వేరే కనెక్షన్, వేరే వాళ్ళతో కనెక్ట్ అవ్వడం కూడా ఇక్కడ ఉంది. థర్డ్ పార్టీకి సంబంధించి మీ పర్సన్ వేరే కనెక్షన్లో కూడా ఉన్నారు. వాళ్ళ విషయంలోనే ఎక్కువగా మీ మీ దగ్గర సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ విషయాలు బయటకు మాత్రం చెప్పరు. అంటే వాళ్ళని చాలా సెక్యూర్గా చూసుకుంటున్నారు. ఇక్కడ మీరు చెడ్డ వాళ్ళు అయిపోయారు, వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయారు, ఆ విధంగా ఉంది సిచ్యువేషన్. ఓకే, సో ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. So eight of cups clarification universe. So knight of cups. Okay, so ఇది రివర్స్లో వచ్చింది మనకు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ ఒక రిలేషన్షిప్లో నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు అండ్ తిరిగి రానంత సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అంటే మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇస్తారో లేదో అన్న సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ రివర్స్ వచ్చింది నైట్ ఆఫ్ కప్స్. ఓకే, అంటే మీ విషయంలో ఎమోషనల్గా అసలు ఏ ఏ విధంగా కూడా ఫీల్ అవ్వట్లేదు ఇక్కడ మీ పర్సన్. తప్పు చేశాన్న ఫీలింగ్ వాళ్ళలో కొంచెం కూడా లేదు, గిల్ట్ ఫీలింగ్ అస్సలు లేదు. వాళ్ళు చేసేదే కరెక్ట్, ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు, మీ వల్లే మీ పర్సన్ లైఫ్ స్పాయిల్ అయిపోయిందని చెప్పి, మీ వల్లే మీ పర్సన్కి మనశ్శాంతి లేదని చెప్పి ఈ విధంగా బ్లేమ్ చేస్తున్నారు మిమ్మల్ని. అర్థమైందా? సో ఇక్కడ ఆల్ ఓవరాల్గా చూసుకుంటే మీ పర్సన్ని నెగిటివ్ వైపుకే ఎక్కువగా లాగుతున్నారు. మీ పర్సన్ బాగోగులు ఎవరికి కూడా అవసరం లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అండ్ మీ వైపు మీ పర్సన్కి అస్సలు పాజిటివ్గా అనేది అస్సలు గైడ్ చెయ్యట్లేదు. మీ వైపు మీ పర్సన్ పాజిటివ్గా అస్సలు చూడట్లేదు.
థర్డ్ పార్టీ వాళ్ళే ఎక్కువగా పాజిటివ్ అనుకుంటున్నారు, వాళ్ళ మాటల్లోనే ఉంటున్నారు, వాళ్ళు ఎలా చెప్తే అలా వింటున్నారు, వాళ్ళే మీ పర్సన్ లైఫ్కి ఒక దారి మార్గం అని చూస్తున్నారు. ఇక్కడ మీరు చెడ్డవాళ్ళని లాగా చూస్తున్నారు. మీ పర్సన్ లైఫ్కి మీరు ఒక దురదృష్టం అన్న సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేసేసారు మీ పర్సన్ లైఫ్ని. మీరు వచ్చిన తర్వాతనే మీ పర్సన్ లైఫ్ ఇలా అయిపోయింది అన్న అన్న సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ క్రియేట్ అయిపోతున్నాయి థర్డ్ పార్టీ వాళ్ళ వల్ల. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా సెలబ్రేషన్ మోడ్, అంటే ఇక్కడ అనుకున్నది ఏదో సాధించేసాం అన్న హ్యాపీ మూమెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. ఓకే, ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్, ఇక్కడ మూడు అంటేనే థర్డ్ పార్టీకి సంబంధించి బాగా సక్సెస్ అయిపోయారు, అనుకున్నది సాధించేశారు, మీ రిలేషన్షిప్ని దూరం చేసేసారు, మీ మధ్య గొడవలు పెట్టేశారు. సో చాలా హ్యాపీగా ఉన్నారు వీళ్ళు, అనుకున్నది సాధించాము అన్న హ్యాపీ అయితే ఎక్కువగా ఉంది. బట్ ఇక్కడ తెలియనిది ఏంటి అంటే కర్మ అనేది రిటర్న్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ ఏవైతే చేశారో ఈ థర్డ్ పార్టీ వాళ్ళ వల్లే ఎక్కువ కర్మ అనేది అనుభవించబోతున్నారు మీ పర్సన్. ఓకేనా? సో చాలా వరకు మీ పర్సన్ సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు, అది కూడా థర్డ్ పార్టీకి సంబంధించిన వేరే కనెక్షన్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అది ఫ్యామిలీ కా కావచ్చు అండ్ ఎవరికి కూడా తెలియకుండా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు అండ్ ఎవరైనా సరే రిలేషన్షిప్లో ఉన్నారు బట్ డిస్టర్బెన్స్గా ఉంది అనుకుంటే మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఓకే, సో లవర్స్ అయినా మ్యారీడ్ పీపుల్స్ అయినా సింగిల్స్ అయినా సరే ఎవరైనా సరే మీరు ఒక పర్సన్ విషయంలో ఇలా స్ట్రగుల్స్ అవుతున్నారు అంటే ఇది మెయిన్ కారణాలు. ఓకే, సో ఇక్కడ ఎక్కువగా ఫీమేల్ పర్సనాలిటీ అయితే కనిపిస్తున్నారు థర్డ్ పార్టీలో. ఇక్కడ మ్యారీడ్ కపుల్స్లో కావచ్చు, ఇక్కడ ఫ్యామిలీలో కావచ్చు అండ్ వేరే కనెక్షన్కి సంబంధించి కావచ్చు, ఫీమేల్ పర్సనాలిటీ ఎక్కువ స్ట్రాంగ్ కనిపిస్తున్నారు. సో మీ రిలేషన్షిప్ ఎనర్జీ ఏ విధంగా ఉందో చూద్దాం. మీ రిలేషన్షిప్ ఎనర్జీ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మీ relationship current energy, unexpected news. Okay, so మీ రిలేషన్షిప్లో మీరు చెప్పాను కదా, ఇక్కడ మీ పర్సన్ కొన్ని సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు మీ పర్సన్ దగ్గర నుంచి. అంటే ఎప్పుడూ తెలియని విషయాలు మీరు తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మూన్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్ ఇది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ రహస్యాలు మెయింటైన్ చేస్తున్నారు, సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు అని మనం the moon card ద్వారా తెలుసుకున్నాము. సో దీనికి క్లారిఫికేషన్ ఏంటి అంటే, సో కమింగ్ డేస్లో మీరు మీ పర్సన్ నుంచి ఒక అన్ఎక్స్పెక్టెడ్ అంటే ఊహించని విషయం ఏదో మీరు ఇమాజిన్ కూడా చేసుకుని ఉండరు మీ పర్సన్ నుంచి ఈ న్యూస్ వస్తుంది అని. సో అలాంటి న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది వెరీ సూన్. ఓకే, So ఇంకా ఏంటి అంటే పార్షియల్ ట్రూత్స్. ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే ఒక్కరి సైడ్ మాత్రమే జెన్యూనిటీ కనిపిస్తుంది, ఇంకొకరి సైడు జెన్యూనిటీ లేదు, లాయల్టీ లేదు. ఓకే, సో ఇలాంటి రిలేషన్షిప్లో ఇలాంటి రిలేషన్షిప్లో ఒక్కరు మాత్రమే ఎఫోర్ట్స్ పెడుతున్నారు, ఒక్కరు మాత్రమే లాయల్గా ఉన్నారు అంటే ఈ రిలేషన్షిప్లో ఎలాంటి మీనింగ్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఎంత ఎఫోర్ట్స్ పెట్టి మీ పర్సన్ కోసం కష్టపడినప్పటికీ అవతల సైడ్ నుంచి మీకు మోసమే ఎదురవుతుంది కానీ, ఓకే, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీ మీతో నటిస్తున్నారు, హైడ్ చేస్తున్నారు, ఏ విషయాలు కూడా మీతో చెప్పుకోవట్లేదు. ఓకే, సో ఇక్కడ వన్ సైడ్ మాత్రమే ట్రూత్ ఉంది, సెకండ్ సైడ్ అస్సలు లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఓకేనా? సో వన్ మోర్ చూద్దాం. So this is last one, hidden truth. So ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే మీరు మీరు ఎన్ని నిజాలు మీ పర్సన్ దగ్గర నుంచి తెలుసుకున్నప్పటికీ, మీరు ఎంత స్పై వర్క్ చేసినప్పటికీ మీ పర్సన్ దగ్గర నుంచి కొన్ని నిజాలు మాత్రమే రాబట్టగలరు, కానీ అన్ని నిజాలు కాదు. అర్థమైందా? మీ పర్సన్ నుంచి మీరు ఎంత స్పై వర్క్ చేసి ఎంత ఎంక్వైరీ చేసినప్పటికీ మీరు కొన్ని విషయాలే తెలుసుకోగలుగుతారు మీ పర్సన్ నుంచి. అన్ని విషయాలు మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు. ఎన్ని తెలుసుకున్నప్పటికీ ఎంతో కొన్ని మీ పర్సన్ దగ్గర దాగి ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, హిడెన్ ట్రూత్స్ అనేవి సో ఎప్పటికైనా సరే కొన్ని విషయాలే మీరు తెలుసుకోగలుగుతారు, కానీ చాలా ఆలస్యంగానే మీరు అన్నీ తెలుసుకోగలుగుతారు. ఎన్ని తెలుసుకున్నప్పటికీ మీ పర్సన్ కొన్ని విషయాలు మాత్రమే మీతో షేర్ చేయడం లేకపోతే మీరు తెలుసుకోవడమే జరుగుతుంది, కానీ అన్ని విషయాలు మీరు మీ పర్సన్ దగ్గర నుంచి తెలుసుకోలేరు. Okay, so this is the final one. So ఇదండి ఈరోజు రీడింగ్, మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఓవరాల్గా and third party situation. So points అన్ని కవర్ చేశానని అనుకుంటున్నాను. Okay, so as per card energies ప్రకారం నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పడిన thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఈ రీడింగ్ విషయంలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, వీలైనంత వరకు నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. Okay, so have a nice day, bye all.